ఏపీ చివరి అసెంబ్లీ సమావేశాలు, చివరి బడ్జెట్ సమావేశం కొద్దిసేపటి క్రితం మొదలైంది. ఇక గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తర్వాత బీఏసీ సమావేశం జరిగింది. బీఏసీ సమావేశంలో ఈ నెల 8 వరకు అంటే 4 రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించే విధంగా తీర్మానం తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక గవర్నర్ ప్రసంగంలో నాడు నేడు కార్యక్రమం గురించి ప్రస్తావించారు. ఇదే ఒక బోగస్ పథకం అని చెప్పి కూడా ఏపీ ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ సభ్యులు వాకౌట్ చేశారు. అయితే ఏపీ ప్రతిపక్ష నాయకుల పట్ల ఇటు అధికార వైయస్ఆర్సీపీ నాయకులు కూడా ఘాటుగానే స్పందించిన సందర్భం. మొదటి నుంచి కూడా ప్రభుత్వానికి సహకరించే ప్రతిపక్షం మాటలు నమ్మకూడదు అనే అంశాన్ని కూడా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇక గవర్నర్ స్పీచ్ ప్రసంగం పట్ల రేపు ధన్యవాద తీర్మానం ఉంటుంది. మా సభ్యులందరూ కూడా మాట్లాడాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఎల్లుండి ప్రవేశపెడతారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత 8వ తారీఖున మళ్ళీ ఇదే అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఇక ఈ సంవత్సరానికి మళ్ళీ ఎన్నికలకు వెళ్తుంది ప్రభుత్వం. ఈ వైయస్ఆర్సీపీ మొత్తం ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ఉంటే ఎన్నికల తర్వాత మళ్ళీ పూర్తి స్థాయి బడ్జెట్, పూర్తి స్థాయి సమావేశాలు కొనసాగుతాయి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో ఇదే చివరి అసెంబ్లీ సమావేశాలు. అట్లాగే ఓటాన్ అకౌంట్ కూడా అందుకే ప్రవేశపెడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక లెక్కలు, పద్దులు, ఖర్చులు, నిధులు ఇవన్నీ కూడా ఉపయోగించుకునేందుకు, వాడుకునేందుకు అసెంబ్లీ అనుమతి ఉంటుంది. ఆ అనుమతి తీసుకొని ఆ కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి అనుమతి తీసుకొని ఖర్చులకి పద్దులకి వాడుకుంటారు. అందుకోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ తర్వాత కొత్తగా వచ్చిన ప్రభుత్వం మాత్రం ఇక పూర్తి స్థాయిలో బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తుంది. అప్పటి వరకు మాత్రం ఈ సిస్టమ్ మాత్రం ఇలాగే కొనసాగే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు మొదలైన కొద్దిసేపటికే అసెంబ్లీ ప్రారంభానికి ముందు, అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత కూడా ఉద్రిక్త పరిస్థితులు ఏపీలో చోటు చేసుకున్న పరిస్థితులు మనం చూసాం. ఇక అనేక అబద్ధాలని గవర్నర్తో చెప్పించింది అధికార వైసీపీ ప్రభుత్వం అని ప్రధానంగా ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇక ఈ ఆరోపణలు, ప్రత్యారోపణలు ప్రభుత్వం విమర్శించడం ప్రతిపక్ష పార్టీకి అలవాటే అని చెప్పి కూడా అధికార వైసీపీ కొట్టిపారేస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. రేపు చూడాలి. రేపు ఇదే గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంలో, ధన్యవాద కార్యక్రమంలో అధికార వైసీపీకి, ప్రతిపక్ష టీడీపీ నేతలకి ఎలాంటి యుద్ధం అసెంబ్లీలో చోటు చేసుకుంటుందో ఆసక్తికరంగా మారింది.